Hi friends, welcome to my channel Chinnubabumucchatlu. So ఈరోజు వీడియో వచ్చేసి మేము చాలా డేస్ తర్వాత D-Martకి వెళ్తున్నాం. D-Martలో ఏమేం సామాన్ తీసుకున్నాం, బిల్ ఎంత అయిందో వీడియో లాస్ట్ వరకు చూసి కామెంట్ చేయండి. మాకు వన్ కేఎం డిస్టెన్స్లోనే D-Mart ఉంటుంది. మంత్లీ వన్స్ వెళ్ళాలన్నా కూడా కష్టమే, ఎందుకంటే మా హస్బెండ్ జాబ్ మైబాద్లో కాబట్టి వెళ్ళి వచ్చే వరకే పొద్దున వెళ్తే ఈవినింగ్ రావడం అవుతుంది. సో వెళ్ళడం వీలు కాదు. ఇలా తొందరగా వచ్చినప్పుడు వెళ్తాం. మా చిన్నబాబు అందరికీ హాయ్ చెప్తున్నారు, మీరు కూడా హాయ్ అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా చిన్నబాబుకి రోజు బైక్ మీద తిరగమన్నా తిరుగుతాడండి, ఎందుకంటే బైక్ మీద తిరగడం అంటే అంత ఇష్టం. అయినా కూడా చిన్నపిల్లలకి బైక్ మీద బయట తిరగడం అంటేనే ఇష్టం ఉంటాయి కదా. మీ పిల్లలు కూడా అంతేనా? అంతే అయితే కామెంట్ చేయండి. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లోనే D-Mart రీచ్ అయిపోయాం, ఎందుకంటే మాకు అంత దగ్గర D-Mart. ఈ D-Mart Warangal లొకేషన్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, ఎక్కడో కామెంట్ చేయండి. మా చిన్నబాబు D-Mart తీసుకెళ్ళినా రిలయన్స్ తీసుకెళ్ళినా ఇలానే ఎగ్జైట్ అవుతాడు, ఎందుకంటే తనకు నచ్చిన బొమ్మలన్నీ కొనుక్కోవచ్చని. మా హస్బెండ్ బైక్ని పార్క్ చేసి వస్తున్నాడు. వీళ్ళ ప్రేమలు చూడండి, బయటనే ఆర్డర్ చెప్తున్నాడు తనకి ఏమేం కావాలో వాళ్ళ నాన్నకి. D-Mart తీసుకెళ్తే పిల్లల్ని చేయాల్సిన ఫస్ట్ పని ఇదేనండి, బాస్కెట్లో కూర్చోబెట్టడం. లేకపోతే కిందది అటెళ్ళి ఇటెళ్ళి అంతా ఆగమాగం చేసేస్తారు. మనం ఏమేం సామాను కొనుక్కోవాలనుకొని వెళ్ళినా కూడా మర్చిపోతాం ఈ అల్లరికి. మీ పిల్లలు కూడా అంతేనా? మా చిన్నబాబు అయితే అంతే అండి, ఫుల్ అల్లరి చేస్తాడు ఎక్కడికి వెళ్ళినా. అయినా పిల్లలు అల్లరి చేస్తేనే ముద్దుగా ఉంటారు కదండి. ఫస్ట్ వెళ్ళగానే తనకు నచ్చిన జెమ్స్ బాక్స్ని పట్టేసుకున్నాడు. లాస్ట్ వరకు కూడా దాన్ని కనిపెట్టుకుంటూనే ఉన్నాడు, ఎక్కడ వీళ్ళు బిల్లు వేయకుండా వచ్చేస్తారో అని. ఫస్ట్ మా చిన్న బాబుకి నచ్చిన చాకోస్ తీసుకున్న తర్వాతనే ఇంట్లో సామాన్ తీసుకోవాలి, ఎందుకంటే నాకు అదే కావాలని మనం తీసుకునే వరకు గొడవ చేస్తూనే ఉంటాడు మా చిన్న బాబు. గ్రౌండ్ ఫ్లోర్లో సామాన్ అంతా తీసుకున్నాక మా చిన్నబాబు కోసం సెకండ్ ఫ్లోర్ ఖచ్చితంగా వెళ్ళాలండి. సెకండ్ ఫ్లోర్ ఎందుకు వెళ్ళాలంటే అక్కడే కదండి తనకు నచ్చిన బొమ్మలు ఉంటాయి. తీసుకెళ్ళలేదనుకోండి ఇంటికి వచ్చే వరకు పెద్ద గొడవ చేస్తాడు. తనకు కావాల్సింది తీసుకోలేదని లిఫ్ట్లో వెళ్తుంటే బొంగమూతి పెట్టుకున్నాడు మా చిన్నబాబు. చూసారా, వెళ్ళగానే స్టార్ట్ చేశాడు, ఇది కావాలి అది కావాలి అని మా చిక్కుని తిప్పుతూనే ఉన్నాడు. చిక్కు అంటే ఎవరో అనుకోకండి, మా చెల్లి. మా చెల్లి పేరు చిక్కు, అసలు పేరు స్ఫూర్తి. ఇంతకీ నా పేరు కూడా చెప్పలే కదండి, నా పేరు అర్చన. సామాన్ తీసుకోవడం తక్కువ, తిరగడం ఎక్కువ అయిపోయింది D-Martకి వెళ్తే.
అబ్బబ్బ పోరడు ఏమున్నడే రింగుల జుట్టు బాగున్నడే.
మా చిన్నబాబు షాపింగ్ ఇంకా కంప్లీట్ అవ్వట్లే అండి. తనకు నచ్చిన బొమ్మల దగ్గర తీసుకెళ్ళే వరకు ఇలా తిప్పుతూనే ఉంటాడు. ఫైనల్గా మా చిన్నబాబు అనుకున్న ఫ్లోర్కి వచ్చేసాం. ఇక్కడ పూజ ఐటమ్స్ చాలా బాగున్నాయి. ఈ చెట్టు ఇంట్లో ఉంటే పాజిటివ్ వైబ్స్ వస్తాయంట. మీకు ఏమైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. మేము ఎటు సైడ్ తిప్పినా ఎటు సైడ్ తీసుకెళ్ళినా మా చిన్నబాబు బొమ్మల సైడే చూపిస్తున్నాడు. అటే తీసుకెళ్ళమని కూడా చేస్తున్నాడు. డీమార్ట్లో ఫోన్స్ అలో ఉంటుందండి, మీకు ఏమైనా తెలుసా? ఇక్కడ డీమార్ట్లో అయితే ఫోన్స్ అలో లేదంటండి. కానీ మా చిన్నబాబు కోసం వ్లాగ్ కోసం వ్లాగ్ తీయడం కోసం నేను ఇలా వీడియో తీశాను. కొన్ని కొన్నిసార్లు తప్పదు కదండి, రూల్స్ని బ్రేక్ చేయాల్సిందే. ఫైనల్గా షాపింగ్ అయిపోయి బిల్లింగ్ దగ్గరికి అయితే వచ్చాం. మా బిల్ ఎంత అయి ఉంటుంది? మీరు ఏమైనా గెస్ చేస్తారా? గెస్ చేస్తే ఎంత అయి ఉంటుందో కమెంట్ చేయండి. డీమార్ట్కి వెళ్ళొచ్చాక ఫస్ట్ చేసే పని సామాన్లు అన్నీ వచ్చాయా లేదా అని చూసుకోవడం. చెక్ చేసుకున్న తర్వాత అందులో ఏదైనా మిస్ అయితే మమ్మీతో తిట్లయితే కంపల్సరీ. ఏదైనా ఒక్క ఐటెం అనవసరంగా తెచ్చిన ఫస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తిడుతూనే ఉంటుందండి. ఇంట్లో బాటిల్స్ ఆల్రెడీ ఉన్నాయి, అయినా నేను మళ్ళీ సిక్స్ బాటిల్స్ తెచ్చాను. అదేంటో డీమార్ట్కి వెళ్ళినా రిలయన్స్కి వెళ్ళినా నేను ఫస్ట్ బాటిల్సే చూస్తాను. డీమార్ట్ ఎప్పుడు వెళ్ళినా నేను తినేవే ఎక్కువ తీసుకొస్తాను. కానీ ఈసారి అదేంటో సామాన్ ఒక్కటే తీసుకున్నాను. ఈ చాక్లెట్స్, బిస్కెట్స్, లేస్ మీద అసలు ఆలోచనే రాలేదు, అదేంటో. ఫైనల్గా అన్నీ అయితే బయటికి తీసిన. ఇదే నేను తీసుకున్న సామాను. అందులో కొన్ని మిస్ చేసిన అని ఆల్రెడీ తిట్లు కూడా పడ్డాయి నాకు. అన్ని సామాన్లు బయటికి తీసాక అన్ని డబ్బాలలో స్టోర్ చేసి పెట్టేయడమే. మీరు కూడా అంతేనా? ఏదైనా సామాన్ తెస్తే ఎక్కడివక్కడ సర్దితేనే మనసు ప్రశాంతంగా ఉంటుంది కదండి, మనకు కూడా ఈజీగా దొరుకుతుంది. ఇలా కవర్స్లోనే ఉంచేస్తే ఇది ఎక్కడుంది, అది ఎక్కడుంది, ఇదేంటి అదేంటి అని ఊరికే వెతుక్కోవాల్సి వస్తుంది. అన్ని డబ్బాల్లో స్టోర్ చేశాక మర్చిపోయిన ఐటమ్స్ రేపు తీసుకురమ్మని మళ్ళీ మా మమ్మీ ఆర్డర్ వేసేసిందండి. నేను తీసుకున్న ఈ సామాన్కి బిల్ ఎంత అయి ఉంటుందో గెస్ చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Subscribe చేసుకోవచ్చు కదండి. బాయ్.